హాయ్ అండి. మనం బీరకాయ కూర వండుకునేటప్పుడు పైన పొట్టు తీసుకుంటాం కదండి, ఇది అదే అండి, పైన ఉన్న పొట్టే. ఈ పొట్టుతో అయితే ఇది పకోడీ చేద్దామని అయితే ఇది శుభ్రంగా కడిగి పెట్టుకుంది. ఇప్పుడు నేను ఈ బీరకాయ పైది ఇట్లా ఇట్లా బీరకాయ మీద వెన్నెలాగా ఉంటుంది కదా, అది మనం ఇట్లా తీసేసుకుంటాం కదా, గీకేసుకుంటాం కదా, ఇది అదే అండి. ఇప్పుడు ఇదైతే పకోడీ చేద్దామనేది చేస్తాను. శనగపిండి నేనైతే ఒక పావు కేజీ బీరకాయ తీసుకొచ్చుకున్నా, దాని పై పొట్టు అయితే ఇంతే వెళ్ళింది. ఆ పొట్టును మాత్రమే చేద్దామని అయితే చేస్తాను. 2 స్పూన్ల బియ్యపిండి, శనగపిండి వేసిన 2 స్పూన్లు. ఇది బియ్యపిండి 1 స్పూన్ అయితే వేద్దామని అయితే వేసిన. ఇప్పుడు ఇది కలుపుకుందాము. కలుపుకుంటే ఇంకా ఒకవేళ పిండి పట్టేటట్టుంటే వేద్దాము, లేకుంటే ఈ పిండి సరిపోతే దీంతో పకోడీ చేద్దాము. ఎందుకంటే ఇది పావు కేజీ, మరి ఎంత పడుతుందో తెలియదు. ఇవరకైతే ఇంత తక్కువ చేయలే, అందుకే ఇది సరిపోద్ది అనుకుంటా. ఇది స్పూన్ పెద్దగా ఉంది కదా, 2 స్పూన్ల బియ్య, 2 స్పూన్ల శనగపిండి వేసిన, 1 స్పూను బియ్యం పిండి వేసిన. దీంతో చూద్దాము. కారము సరిపోనైతే వేసుకుందాము, సాల్ట్ కూడా సరిపోని వేసుకుందాము. ఇవి కొన్ని నువ్వులు, కొంచెం వామ. ఇవి ఎందుకంటే ఈ రెండు కూడా కడిగి ఎండబెట్టుకున్నా, ఎప్పుడైనా వేసుకోవచ్చు అని. ఈ నువ్వులను వామ ఒక హాఫ్ స్పూన్ వేసిన, కొంచెం పసుపు. ఈ వామ నువ్వులు ఎందుకు ఎండబెట్టిందంటే ఇవి కొంచెం ఇసుకెలాగుండే, ఇవి ఏంటంటే గాలిచ్చి ఎండలో పెట్టిన, ఎప్పుడైనా మనము వేసుకోవచ్చు దేనిలోనైనా, అందుకే పెట్టిన. కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం వంట సోడా వేసుకుందాము, సరిపోద్ది. నేను చేసేది కొద్దిగానే కాబట్టి. ఇది కలుపుకుందాం ఇప్పుడు.
ఇంకా ఇందులోకు వాటర్ వేయవలసిన పని లేదు, ఎందుకంటే సరిపోయింది. మనం ఈ బీరకాయ తురుమును కడిగినాం కదా శుభ్రంగా వాటర్తో కడిగినప్పుడే అందులో కొన్ని వాటర్ ఉంటాయి కదా, అదే సరిపోయింది. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మనం వేస్ట్ చేయకుండా మనం సొరకాయ కానీ బీరకాయ కానీ పై పొట్టు తీసుకున్నప్పుడు వేస్ట్ చేయకుండా పచ్చళ్ళు అయినా చేసుకోవచ్చు, పకోడీ అయినా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరు కూడా ఒకసారి. చూసారు కదా, సరిపోద్ది. ఇట్లా వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే సరిపోను ఆయిల్ వేసిన. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు ఇందులో వేసుకుందాము పకోడీ. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని, పిండి అయితే లూజ్ కలుపుకోవద్దు, ఇట్లా గట్టిగా ఉంచుకోవాలి. లూజ్ కలుపుకుంటే పకోడీ మెత్తగా ఉంటుంది. ఇట్లా వేసుకోవాలి, మరీ రౌండ్గా చేసి వేసుకోవద్దు. కలుపుకోవాలి. చూడడానికి కలర్ అయితే ఇట్లా ఉంటుంది, కానీ తింటేనైతే చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం చూడడానికి అయితే నల్లగానే ఉంటుంది, ఎందుకంటే ఇది బీరకాయ ఉంటుంది కదా దీనిలో, ఇది బీరకాయ పొట్టు ఉంటుంది కదా, అందుకే ఇట్లా కనపడుతుంది. కానీ చూడటానికి అయితే చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం స్టవ్ అయితే కొంచెం సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి ఇది మెల్లగా. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది.
ఏమొచ్చింది ఇప్పుడు ఈ నూనె మీద నురుగు తగ్గిందంటే ఇంక ఇవి కాలినట్టే తీసుకోవాలి. చూసారు కదా, ఇట్లా వేగితే సరిపోద్ది. ఇట్లా వేగితే సరిపోద్ది. వామ, నువ్వులు, జీలకర్ర వేసినాం కదా, మంచి టేస్ట్గా ఉంటుంది ఇది. ఇప్పుడు ఒక వాయి వేసిన కదా, ఇంకా తతిమది సుత వేసుకుందాము. నేను ఎందుకంటే చిన్న చిన్నగానే ఎత్తున్నా, బాగా పెద్దగా ఎత్తలేను. మనం ఒకవేళ బీరకాయ కేజీ, హాఫ్ కేజీ తీసుకొచ్చుకుంటే ఎక్కువ వెళ్తుంది. అప్పుడు పకోడీ కూడా ఎక్కువ చేసుకోవచ్చు. కొంచెం పైకి తేలంగానే ఇట్లా కలుపుకోవాలి. చూడడానికి ఇట్లా కొంచెం వేగినట్టు అనిపిస్తుంది కానీ లోపల మెత్తగా ఉంటుంది. కొద్దిసేపు ఎక్కువనే వేంపుకోవాలి, లోపల కాలదు. లోపల దాకా కాలాలి, వేగాలంటే కొద్దిగా ఎక్కువసేపే వేంపుకోవాలి. ఇట్లా వేగితే సరిపోద్ది.
చేయడం అయితే అయిపోయింది. నేను చేసేది కొద్దిగానే కాబట్టి అయిపోయింది. కదా, నేను ఒక పావు కేజీ బీరకాయ తీసుకున్నా. ఇది దానికి వెళ్ళిన పొట్టు, అదే మనం గీక్కుంటాం కదా, అది పైది, పైన ఉన్న పొట్టు ఇంత అయింది. ఈ పకోడీ అయితే ఇట్లుంటుంది, చాలా టేస్ట్గానే అయితే ఉంటుందండి. ఎందుకంటే తింటేనైతే చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా చేసుకుంటేనైతే. నేను చేసిన పకోడీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు ఉంటే చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.